ఇప్పుడు ఇందాక మీరు చెప్పిన దాంట్లో మన కాలభైరవుడికి సంబంధించిన దీక్ష దీక్ష గురించి మీరు ఇందాక మాట్లాడారు. అంటే ఆ దీక్షకి సంబంధించిన వివరణ అంటే అంటే చూచాయిగా చెప్పినా కూడా దీక్షకు సంబంధించిన వివరణ ఇవ్వమంటే?
దీక్ష అనే పదానికి మనం బాగా సామాజికంగా అర్థం చేసుకోవాలి. దీక్ష అనుకుంటే intense study. Anything we are trying to know with respect to one particular subject, we have to exercise on it intensively. అంటే ఒక ఖచ్చితమైన ఒక ప్రణాళిక వేసుకుని దాని గురించి సాధన చేసి ముందుకెళ్ళాలి. దీనికి ఒక చిన్న ఎగ్జాంపుల్ కూడా చెప్పుకోవచ్చు. ఒక టెన్త్ క్లాస్ పాస్ అవ్వడానికో, డిగ్రీ పాస్ అవ్వడానికో మామూలుగా చదువుకుంటే థర్డ్ క్లాస్ అని ఇస్తారు, సెకండ్ క్లాస్ అని ఇస్తారు, ఫస్ట్ క్లాస్ అని ఇస్తారు, డిస్టింక్షన్ ఇస్తారు, గోల్డ్ మెడలిస్ట్ అని ఇస్తారు, స్టేట్ ఫస్ట్ ర్యాంక్ అని ఇస్తారు. మరి ఎందుకు ఈ వ్యత్యాసాలు ఉన్నాయి అంటే ఆ గోల్డ్ మెడల్లో ఫస్ట్ ర్యాంక్ వచ్చిన వాడు ఎక్కువగా చదువుకున్నాడు అంటే ఎక్కువ శ్రద్ధ పెట్టి దీక్ష చేశాడు దాని మీద. నాన్ ఋషి కురుతే కావ్యం అంటే ఋషి కాజాలని వాడు కావ్యము రాయలేడు. అంటే కావ్యాలు రాస్తాం కదా అన్నీ.
అవును.
అంటే ఋషి అంటే ఏంటి ఇక్కడ? ఏదో జడలు పెంచుకునేది కాదు. ఎనీథింగ్ విత్ కాన్సన్ట్రేషన్, నువ్వు కాన్సన్ట్రేట్ చేసి దాని మీద ఒక సాధన చేసేదాన్నే దీక్ష అంటారు. మిమ్మల్ని పిలుస్తాను, మీరు పలుకుతారా? పలుకుతారు. మిమ్మల్ని పిలిచినప్పుడు పలుకుతుంటే ఎక్కడో మనకు తెలియని కనిపించని దేవుణ్ణి కూడా పిలవడానికి ఎన్నో మార్గాలు, దానికి కావాల్సిన ధర్మాలు, సూత్రాలు, వివరణలు అన్నీ మన పురాణాల్లో, మన వేదాల్లో అన్నీ నిక్షిప్తమై ఉన్నాయి. మరి దాన్ని నమ్మాలి కదా. దేవుడి దగ్గరికి వెళ్ళి వచ్చానండి, పని అయింది, ఒక కొబ్బరికాయ కొట్టొచ్చానంటారు. దీక్ష అనే దానికి వివరణ ఆల్రెడీ మీకు చెప్పాను. ఏదైతే ఒక నిర్దిష్టమైన ఒక వ్యవధిని మనం నిర్ణయించుకుని, ఒక టైం పీరియడ్ నిర్ణయించుకుని, ఒక ప్రొసీజర్ అంటూ పెట్టుకుని, ఆ ప్రొసీజర్లో ఒక వ్యక్తి బాగా చదివితే గ్రూప్ ఫోర్ ఎగ్జామ్ పాస్ అవుతాడు, ఒక క్లర్క్ అవుతాడు. ఇంకొంచెం బాగా చదివితే గ్రూప్ వన్ పాస్ అవుతాడు. చాలా కష్టంగా వాడికి వాడే అతను బంధించేసుకుని కొంతకాలం పాటు చదివి బయటికి వస్తే ఐఏఎస్ అవుతాడు. మరి అతనితో ఎందుకు అయింది, ఇతని గ్రూప్ ఫోర్ ఎందుకు వచ్చింది? అందుకని ప్రతి ఒక్కదానికి సాధన అనేది ఉంది. సాధకుడు పట్టుదల, సాధకుడు నిర్ణయించుకున్న మార్గము దేవతాన్వేషణ, దైవాన్వేషణలో ఆ సాధకుడు చేస్తున్న ప్రయత్నం ఫలితమే ఆ సాధకుడు చేస్తున్న తీక్షణమైన ఏదైతే మనకు మనం ప్రోగ్రామ్ చేసుకుని మన వాడుక భాషలో ఒక డిజైన్ చేసుకుని ప్రోగ్రామ్ చేసుకుని ముందుకెళ్తే మనం ఏదైతే సాధించాలనుకుంటామో, ఏదైతే కావాలనుకుంటామో, కాల నిర్ణేత భైరవ స్వామి కాలాన్ని మార్చి మన చేతికి ఇవ్వగలిగినంత శక్తి ఆ భైరవ స్వామిలో ఉంది. దీక్ష గురించి, ఈ దీక్ష ఎన్ని రోజులు చేయాలి, ఎవరెవరు చేయాలి, ఎలా చేయాలి, దీక్షలో ఏమేమి చేయాలి అనేది పూర్తి వివరణ కూడా తమరికి చెప్పడం జరుగుతుంది.
ఇందాక నుంచి మనం ఎదురుగా చాలా వస్తువులు కనిపిస్తున్నాయి, అంటే రుద్రాక్షలు కనిపిస్తున్నాయి మనకి. ముఖ్యంగా కాలభైరవ రక్ష అని చాలా మనకి ప్రాచుర్యంలో ఉంది. ఇవి దేనికి సంబంధించినవి, వీటి వివరం చెప్తారు?
ఇప్పుడు కాలభైరవుడు, కాలభైరవ రక్ష. మరి కాలభైరవ స్వామి దగ్గరికి sheneshwara స్వామి ఎందుకు వచ్చారు? sheneshwara స్వామికి గురువుగారు కాబట్టి సంకల్పించుకున్నందుకు మరి sheneshwara స్వామి కాలభైరవుడి దగ్గరకు వచ్చి ఆయన అభయ sheneshwara స్వామిలా ఉన్నారు. చాలామంది ఏంటంటే మామూలుగానే సొసైటీలో ఉన్న ఒక మనకి కలుగుతున్న ఫీలింగ్ కానీ బయట వాళ్ళు చెప్తున్న కానీ అన్ని గ్రహాల గురించి మాట్లాడతారు, కానీ శనేశ్వరుడి గురించి ఎక్కువ మాట్లాడుకుంటారు. భయం కానీ ఇంకోటి కానీ శనేశ్వరుడి గురించి ఎక్కువ వస్తుంది. అందుకేంటంటే మరి గురువుతో కలిసి ఉన్న sheneshwara స్వామి ఇక్కడ అభయ sheneshwara స్వామి అయ్యారు. అక్కడికి వచ్చినప్పుడు మీకు ఎలాగైతే చెప్పానో, ఒక ఇంటికి వచ్చి మీరేదో నాకు చిన్న ఫలమో లేకపోతే చిన్న ఏదో తినటానికో తాగడానికో ఏదో ఇస్తే మీరు చూడకుండా పక్కకి జరిపేసి నేను వెళ్ళిపోతే మీరు బాధపడతారు. మీరు అనుకుంటారు ఇదేంటి వదిలేసి వెళ్ళారు. మరి దేవతలకి మనం సమర్పించినది తీసుకోకపోతే మరి దేవత కూడా ఆలోచిస్తారు కదా, ఈ వీళ్ళకేమో నా గురించి అన్నీ కావాలి ఆశీర్వాదాలు, కానీ నేనంటే దూరం పెడతారా?
అవును.
సో రక్ష అవసరం. భైరవ స్వామి sheneshwara స్వామి కలిసి ఉన్నప్పుడు అభయ sheneshwara భైరవుడి రక్ష అనేది అవసరం. దానికోసం భైరవ sheneshwara రక్ష అంటే భైరవ స్వామి స్వరూపం సాక్షాత్ ఈశ్వరుడి నుంచి ఉద్భవించిన స్వరూపం ఈ రుద్రాక్ష రూపంలో ఉంటాయి. రుద్రాక్షలు ఈ నల్లదారం ఏదైతే ఉందో ఫస్ట్ టైం భారతదేశంలో మన ఇండియాలో ఈ రక్ష తయారు చేసి భైరవ sheneshwara రక్ష, శనేశ్వరుడి నుంచి ఎటువంటి మ్యాలఫిక్ ఎఫెక్ట్స్ ఎవరన్నా అనుకున్నవి ఉన్నాయనుకున్నా పూర్తిగా దూరం చేసేస్తే, ఎందుకంటే గురువు గారితో కలిసిన శనేశ్వరుడు మన చేతికి రక్షగా వచ్చిన, మాలగా ధరించిన, రుద్రాక్ష మాలగా ధరించిన, రుద్రాక్ష మాలతో పాటు మనము కొంతమందికి కొన్ని రాసుల వారికి కొన్ని రకాల ముఖాలతో ఉన్న రుద్రాక్ష మాల ధరించిన, మరియు ఇది ప్రత్యేకంగా చేసిన హోమాల ఫలితం ఒక ఎనిమిది వందల నుంచి తొమ్మిది వందల హోమాల ఫలితం ఈ పూర్తి భస్మం. ఈ భస్మధారణ చేసిన ఎటువంటి గ్రహదోషాలున్నా, గ్రహ బాధలున్నా, టైం పీరియడ్లో వాళ్ళు పడుతున్న బాధలు ఏమైనా ఉన్నా అన్నీ నివృత్తి అయిపోవటానికి ఈ రక్షలు తయారు చేసి వీటిని భైరవ స్వామి sheneshwara స్వామి దగ్గర పూజ చేసి ప్రత్యేక పూజలు చేసి అంటే అర్చన అంటారు కదా, అర్చన పూజలు అంటే డీప్గా పురాణాలు వేదిక్ లాంగ్వేజ్ కాకుండా మామూలు మన వాడుక భాషలు పూజలు చేసి, ప్రత్యేక పూజలు చేసి, అష్టోత్తరాలు అవి ఇవి శతనామావళి అవి చేసి దీన్ని సిద్ధింపచేసి అక్కడికి వచ్చిన వాళ్ళు ఎవరిని అడిగితే ఈ రక్ష ఇవ్వడం జరుగుతుంది.
అవును.
ఇది ఖచ్చితంగా మీరు అనుకున్న అనుకున్నట్టు జరుగుతాయి, రక్షింపబడతాయి.
లైక్ ఇప్పుడు మనం చూస్తే బ్రేస్లెట్ టైప్ అలా కూడా ఉన్నాయి. అంటే రకరకాలుగైన రూపాలలో మొత్తానికి మీరు అన్నట్టు అర్చన ద్వారా ఇవ్వడం జరుగుతుంది. మొత్తానికి ఇంత డీటెయిల్స్ తెలుసుకున్న తర్వాత ప్రేక్షకులందరూ
అంటే మీకు ఇందులో ఒకటి నా దగ్గర ఎవరెవరికి ఇందాక మీకు చెప్పినట్టు ఇందులో ఏ రాశి వారికి ఏ రుద్రాక్ష కలిసి వస్తుంది అనేది అన్ని రకాల రుద్రాక్షలు విత్ సర్టిఫికేషన్ మా దగ్గర ఉన్నాయి. ఏ రుద్రాక్షలతో ఎటువంటి రక్షకి జోడించి ఇవ్వటం జరుగుతుంది. అలాగే సుబ్రహ్మణ్య రక్ష, సుబ్రహ్మణ్య రక్ష ఏంటంటే రుద్రాక్షతో ఈ కరుంగాలి మాల అనేది సుబ్రహ్మణ్య రక్ష వేసుకుంటే చాలా శుభప్రదం. చాలా వివరణ ఉంది కరుంగాళి మాల గురించి. కరుంగాళి మాలతో పాటు రుద్రాక్ష కాలభైరవుడు సహితం ఉన్న ఈ సుబ్రహ్మణ్య స్వామిది చాలా మంచి ఫలితాలని అందరికీ ఇస్తుంది.
మనం ఇందాక నుంచి మనం మన కాలభైరవ స్వామి గురించి మాట్లాడుకుంటున్నాం, అలాగే sheneshwara స్వామి గురించి మాట్లాడుకుంటున్నాం. ఇక్కడ మాకు తెలిసిందంటే మాకున్న జ్ఞానంలో మేము చూసినంత మటుకు తెలిసింది మానస అమ్మవారి దర్శనం కూడా అక్కడ చేసుకోవచ్చు. మానసాదేవి గారి విగ్రహం రూపంలో ఉన్నారా? అసలు అక్కడ మానసాదేవి ప్రతిరూపం ఎలా ఉండు ఎలా ఉంటుంది? అసలు దర్శనం ఎలా?
మీకు మీకు ఆల్రెడీ ఇంతకుముందు నేను చెప్పినట్టుగానే నాగుల క్షేత్రం అది, నాగుపాములు ఉన్నాయి. నాగుపాములకి నాగలోకానికి అధిష్టాన దేవత మానసాదేవి. ఎన్నో రకాల బాధలు, ఈతి బాధలు, మరి వివాహం కాని వారికి కానీ, వివాహం అయిన తర్వాత పిల్లలకి కానీ, పుట్టని వారికి కానీ, ఇటువంటి చాలా రకాల మనకి సమస్యలు ఉంటాయి. మన డే టు డే లైఫ్లో, దైనందినిక జీవనంలో ఇటువంటి ప్రాబ్లమ్స్ ఉంటాయి. మానసాదేవి అక్కడ ఒక రకమైన అదృశ్య రూపంలో ఉన్నారు. కాకపోతే ఒక ప్రతిమ ఉంది, అక్కడికి వచ్చి చూసుకునే వాళ్ళకి ఖచ్చితంగా కనిపిస్తుంది. మానసాదేవి పూజ చేసుకున్న, మానసాదేవిని కొలిచిన దానికి కొన్ని ఎలాగైతే మీకు ప్రొసీజర్ చెప్పానో, ఇప్పుడు భైరవుడి దీక్ష గురించి చెప్పా, ఇంకా పూర్తి వివరం చెప్పలేదు భైరవుడి దీక్ష గురించి. అలాగే మానసాదేవి కూడా కొన్ని నియమాలు అవి ఉన్నాయి. ఖచ్చితంగా పెళ్ళి కాని వారికి పెళ్ళిళ్ళు జరుగుతాయి, సంతానం కావాలనుకున్న వాడికి సంతానం కలిగినాయి, కలుగుతాయి. ఇవి పురాణాలు ప్రామాణికం. మీరు పురాణాల్లో చూసుకున్నా కూడా రాసి ఉంది మానసాదేవి అంటే అంత పవర్ఫుల్.
అంటే మీరు అన్నట్లు ఇప్పుడు ఆ అద్భుతాలన్నీ చూడాలని భక్తులకి, ఇప్పటివరకు తెలియని భక్తులు కూడా ఇప్పుడు కనీసం ఈ వీడియోల ద్వారానైనా ఇప్పుడు తెలుసుకోవాలనే కుతూహలం అయితే ఖచ్చితంగా పెరుగుతుంది. అలాంటి వాళ్ళకి నాకు తెలిసిన అడ్రస్ చెప్పడం కంటే కూడా మీరు వివరణ పూర్తిగా ఇస్తే బాగుంటుంది. ఒకసారి ఆలయానికి ఎలా చేరుకోవచ్చు అనేది ఒక్కసారి చెప్తారా?
అంటే మీరు ఇందాక మనం మాట్లాడుకున్నప్పుడు సిటీకి దగ్గరలోనే కొంచెం దూరంలో ఉందన్నారు.
ఉమ్. అవును.
పెద్ద దూరం కూడా లేదు సిటీకి.
ఉమ్.
ప్యారడైజ్ నుంచి కరెక్ట్గా ఇరవై మూడు కిలోమీటర్ల దూరంలో ఉంది.
ఉమ్.
సిటీకి దూరంలో కూడా లేదు.
ఉమ్.
మనం ప్యారడైజ్ నుంచి నిజామాబాద్ హైవే వెళ్తున్న రోడ్డు, లేదా సికింద్రాబాద్ నుంచి ట్రిమల్గిరి నుంచి షామీర్పేట వెళ్ళే రోడ్డు వెళ్ళి కట్ అయితే ఇటు నుంచి చెక్ పోస్ట్ వస్తుంది. మేడ్చల్కి ముందు మేడ్చల్ చెక్ పోస్ట్ వస్తుంది. అక్కడి నుంచి రైట్ సైడ్ తీసుకోవాలి. షామీర్పేట రోడ్లో వెళ్తే కనుక లెఫ్ట్ సైడ్ తీసుకోవాలి. లోపలికి ఒక ఫైవ్ కిలోమీటర్స్ వెళ్ళంగానే ఒక చిన్న సర్కిల్ వస్తుంది. అక్కడ కుడి చేతి వైపుకి పోతే Medicity super speciality hospital medical college వెళ్తుంది.
ఉమ్.
ఎడమ చేతి వైపుకి తిరిగితే కాలభైరవుడి గుట్ట, కాలభైరవుడి దర్శనం.
ఎస్.
Very easy to identify. Medchal check post నుంచి కరెక్ట్గా రైట్ సైడ్కి తిరిగి ఐదు కిలోమీటర్లు చేరుకుని లెఫ్ట్ సైడ్కి తిరగంగానే అక్కడ బోర్డు కూడా ఉంటుంది, పెద్ద బోర్డు ఉంటుంది.
ఉమ్.
కుడి చేతి వైపు మెడిసిటీ హాస్పిటల్, ఎడమ చేతి వైపు Bhairava.
ఉమ్.
Very easy to reach.
మన
మీకు ఇన్ ఎడిషన్ ఈ వీడియోతో పాటు గూగుల్ మ్యాప్లు, కావాల్సిన మెటీరియల్ ఎలా రావచ్చు అనేది జతపరుస్తాను.
ఉమ్. గూగుల్ మ్యాప్స్లో జస్ట్ సెర్చ్ చేయడం కోసం ఏమని సెర్చ్ చేయాల్సి
భైరవ గుట్ట అని మీరు టైప్ చేయండి గూగుల్ మ్యాప్లో, మొత్తం మీకు సెర్చ్ మ్యాప్ ఎంత వచ్చేస్తుంది.
ఉంటుంది?
అక్కడ కొన్ని ఫోటోలు అవి కూడా వస్తాయి.
ఇప్పుడు ఫర్దర్గా ఇప్పటివరకు మనం మాట్లాడుకున్నది మాత్రమే కాకుండా మేము కొంచెం దృశ్యరూపకంగా మీ ద్వారా చూడాలని అనుకుంటున్నాం కాబట్టి, ఇంకా త్వరలో రాబోయేది శని త్రయోదశి కాబట్టి దానికి సంబంధించి ఏమైనా వివరాలు చెప్పాలి అని అనుకుంటున్నారా ప్రేక్షకులు?
తప్పకుండా అండి. ఎందుకంటే భక్తి అనేది ఒకరి సొంతంగా కాదు, భక్తి అనేది మొత్తం భగవంతుడు ప్రజలకి, మన మన మానవ జాతికి అన్ని వృక్ష సంపదకి ఇచ్చిన వరం. రాబోయే శని త్రయోదశి ఒక మహాదినం. శని త్రయోదశి రోజు తిల తైలాభిషేకాలు, ఖచ్చితమైన హోమాలు, కాలభైరవ స్వామి దగ్గర నుంచి నవగ్రహాలు, గణపతి, లక్ష్మీ గణపతి, సుదర్శనం అన్నిటికీ కలిపి హోమాలు కూడా చేస్తానండి. దానికి సంప్రదించడానికి ఒక నెంబర్ ఉంది, ఆ నెంబర్ కూడా మీకు లింక్లో పెడతాను. మీరు ఇంకోటి గమనించాల్సిన విషయం ఏంటంటే, మేము వాడే ద్రవ్యాలు కూడా అక్కడ ఏవైతే మనకి శాస్త్ర ప్రకారంగా చెప్తారో ఖచ్చితమైన ద్రవ్యాలు వాడతాం. మోదుగ వృక్షాన్ని మేము అక్కడ వాడతాం. మోదుగ, జమ్మి, శ్వేతార్కం, శ్వేతార్కం అంటే తెల్ల జిల్లేడు, రావి, ఖచ్చితమైన ద్రవ్యాలతో వాడతాం.
ఖచ్చితమైన ఆవు నెయ్యిని తీసుకొస్తాం. మిగతావన్నీ మీరే కళ్ళతో చూడొచ్చు.
నేను ఇందాక ఒకటి చూసాను, నాగవల్లి పుష్పాలు. అంటే శివుడికి ఇష్టమైనవి పుష్పాలు కూడా అక్కడ.
నాగలింగం, నాగలింగం అంటే ఇలా పడగలా ఉంటుంది, మధ్యలో లింగం ఉంటుంది.
నాగలింగం. అవును. ఆ!
నాగలింగం చెట్టు కూడా ఉంది.
నాగలింగం చెట్టు.
ఇది కాకుండా మీరు ఇంకొకటి వినాలి, కృష్ణమర్రి అంటారు.
ఆహా!
బొటానికల్ నేమ్ అగ్రా మన అగ్రికల్చర్గా బొటానికల్ నేమ్ దాన్ని ఫైకస్ కృష్ణ అంటారు. మర్రి చెట్టు మీకు వృక్షం, పెద్ద మహావృక్షం. కానీ ఈ ఫైకస్ కృష్ణ ఈ మర్రి చెట్టు తీగ, అంటే ఒక మల్లె తీగలాగానో ఒక చంబేలి అవన్నీ ఉంటాయి కదా పూలు, తీగలాగా వచ్చే మర్రి చెట్టు ఫైకస్ కృష్ణ.
అవును. అవును.
మరి చాలామందికి తెలుసో తెలీదో నాకు తెలియదు.
హ్మ్.
ఇక్కడ మన ప్రదేశంలో నేను తీసుకొచ్చి పెట్టడం జరిగింది. ప్రతి ఒక్క మర్రి ఆకు స్పూన్ లాగా ఉంటుంది.
ఓహ్!
దానికి ఒక చరిత్ర ఉంది, ఒక పురాణ చరిత్ర.
ఆ!
మర్రి ఆకుని స్పూన్ లాగా మడత పెట్టి శ్రీకృష్ణ భగవానుడు వెన్న తిన్నాడట. అందుకని ప్రతి ఆకు కూడా స్పూన్ లాగా ఉంటుంది, అది తీగ రూపంలో ఉంటుంది. దానికి ప్రదక్షిణాలు చేసుకుంటే డిప్రెషన్స్, మానసిక రోగాలు ఇవన్నీ కూడా తగ్గిపోతాయని శాస్త్ర ప్రామాణికం ఉంది. మీరు అక్కడికి వచ్చి దర్శించుకున్నప్పుడు ఖచ్చితంగా ఆ చెట్టుని దర్శించుకోవచ్చు. అది అందరికీ
ఖచ్చితంగా. ఇన్ని విషయాలు తెలుసుకున్నాం కాబట్టి రేపు శని త్రయోదశి రోజు ఖచ్చితంగా ఆలయ దర్శనం చేసుకోవాలనేది మా సంకల్పం.
తప్పకుండా తప్పకుండా
ఖచ్చితంగా వచ్చి మీరన్నట్లు ఒకసారి ఆలయ దర్శనం చేసుకుని ఆలయ విశేషాలు ఇంకా వివరంగా తెలుసుకోవాలని అనుకుంటున్నాం.
గిరి ప్రదక్షిణ కూడా చేయండి వచ్చి.
ఖచ్చితంగా మీరు చెప్పినట్టు ఖచ్చితంగా గిరి ప్రదక్షిణ.
గిరి ప్రదక్షిణ నా ఉద్దేశంలో ఒకటే, నేను విన్నది నాకు తెలిసినది, అరుణాచలంలో గిరి ప్రదక్షిణ ఉంది, భైరవ స్వామి దగ్గర గిరి ప్రదక్షిణ.
అవును. గిరి ప్రదక్షిణ ఉంది. అందు కాబట్టి కాలభైరవుణ్ణి ఎక్కడికో వెళ్ళి కాశీ దాకా వెళ్ళి దర్శించుకోలేని వాళ్ళు, దర్శించుకున్న వాళ్ళు మళ్ళీ మళ్ళీ చూడాలనుకున్న వాళ్ళు మన హైదరాబాద్లోనే చూసే అవకాశం కల్పించినట్టు అనిపిస్తుంది నాకు. అంటే ఆ సంకల్పం మీద అవ్వడం, అలాగే ఆ దేవుడి సంకల్పం ఉండడం, రెండూ కలిసి రావడం నిజంగా.
తప్పకుండా మీరు చెప్పినట్టుగా మీరు రావచ్చు, వచ్చి పూజలు చేసుకుని కాలభైరవ దీక్ష గురించి కానీ, కాలభైరవ రక్షల గురించి కానీ ఇవన్నీ స్వీకరించవచ్చు, మాట్లాడచ్చు, వివరాలు తెలుసుకోవచ్చు. ఆ క్షేత్రానికి మీరు, మనం అప్పుడప్పుడు కొంతమందిని అడుగుతాం, పజిల్స్ ఉంటాయి, ఆ పజిల్ వేసి పజిల్ ఇవ్వమని అడుగుతాం.
హ్మ్.
ఇలాగే కొంతమంది దేవుళ్ళకి కండిషన్స్ పెడతారు, నువ్వు నాకు ఇది చేస్తే నేను నీకు ఇది చేస్తా. అట్లాంటివి కూడా మీరు ఏదైనా ట్రై చేయాలనుకుంటే ట్రై చేయండి.
హ్మ్.
ఎందుకంటే మనం వెళ్ళేదే భగవంతుడి దగ్గరికి, ఏదో దండం పెట్టుకుని ఏదో అడుగుతాం.
కాదు.
ఎందుకు చెప్పాను ఈ మాట అంటే ఏదో సరదాకు ఊరికే చెప్పలేదు. అంతమంది అనుభవాలు నాకు చెప్పి షేర్ చేసుకున్నందుకు, వాళ్ళు పంచుకుని నాకు చెప్పినందుకు వచ్చేవారికి కానీ, మీ ద్వారా కానీ, మీరు కానీ, ఎవరు వచ్చినా కానీ మీకు కొంత మరి భగవత్ సంకల్పం ఉంటుంది కాబట్టి అది అది జరగాలని ఆశిస్తున్నాను.
ఇప్పటివరకు విన్నాం కదా కళ్యాణ్ రామకృష్ణ గారు ఆలయ విశిష్టత గురించి. అంటే ఇప్పటివరకు కాలభైరవుడి గురించి మనం వినడమే తప్పితే ఎక్కడో కాశీకి వెళ్ళి దర్శనం, అసలు హైదరాబాద్లో ఈ మన స్వయంభూగా వెలిసిన స్వామివారి విశేషాలు తెలుసుకున్నాం కాబట్టి ఇప్పుడు మనకి ఇందాక అలాగే రక్షల గురించి కూడా ఆయన వివరణ ఇవ్వడం జరిగింది. ఒకసారి ఆలయ దర్శనం చేసుకున్నప్పుడు వాటిని ప్రత్యక్షంగా చూసి వాటి గురించి ఇంకా పూర్తిగా వివరణ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇలాంటి మరిన్ని విశేషాలు అంటే కాలభైరవ స్వామి గురించి, అలాగే మన అభయ sheneshwara స్వామి గురించి కూడా విశేషాలు తెలుసుకోవడానికి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాళ మా Divya Anugraham ఛానల్కి ఎన్నో విశేషాలు, అటు కాలభైరవ స్వామి గురించి, అలాగే ఉభయ అభయ sheneshwara స్వామి గురించి కూడా చాలా విశేషాలు మీరు తెలియజేశారు. ధన్యవాదాలండి మీకు.
నమస్కారం.